ఆంధ్రప్రదేశ్లో రైతులకు శుభవార్త. ఎన్నో రోజుల ఎదురు చూపులకు ఫుల్ స్టాప్ పడింది. గత రబ్బీలో ధాన్యం విక్రయించిన రైతులకు మొత్తం 674.47 కోట్ల బకాయిలను ఇవాళ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ విడుదలైతే చేశారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మొత్తం 84,724 మంది రైతులకు 1674.47 కోట్ల బకాయిలైతే చెల్లించలేదు. ఇక ఏపీలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అయితే రైతుల ఇబ్బందులను గమనించి గత నెలలో 49,350 మందికి 1000 కోట్లు విడుదల చేసిన సంగతి మన అందరికీ కూడా తెలిసిందే. రాష్ట్రంలో మిగిలిన 35,374 మందికి 674.47 కోట్ల బకాయిలను తాజాగా విడుదల చేస్తున్నారు. ఇక అమలాపురంలో నిర్వహించే కార్యక్రమంలో మంత్రి మనోహర్ పాల్గొని రైతులకు చెక్కులు కూడా పంపిణీ చేస్తారు. ఇక గత ఏడాది ఖరీఫ్ లో ధాన్యం అమ్మకాలను రైతులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అయితే కొంత ధాన్యం వర్షానికి దెబ్బతినగా మంచి ధాన్యాన్ని కొనకుండా ఆలస్యం చేశారని విమర్శలు కూడా వచ్చాయి. టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసరికి ఒక్కో ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలోనే సుమారు 200 కోట్ల బకాయిలు కూడా ఉన్నాయని తెలుస్తోంది. దీంతో రైతులు ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ దృష్టికి తమ సమస్యను కూడా తీసుకెళ్లారు. ఇక వెంటనే స్పందించి తొలి విడతలోనే 1000 కోట్లను విడుదల చేసిన సంగతి తెలిసిందే. గత ప్రభుత్వం రైతుల నుంచి ధాన్యం సేకరించి 2763 కోట్ల బకాయిలు పెట్టిందన్నారు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. రాష్ట్రంలో రైతుల బకాయిలు చెల్లించడానికి అత్యంత ప్రాధాన్యత అంశంగా కూడా తీసుకొని చెల్లిస్తామన్నారు. నిత్యావసర వస్తువుల ధరలు కూడా చాలా పెరిగాయని, ఈ ధరల నుంచి ప్రజలకు ఉపశమనం కల్పించేందుకు ప్రభుత్వం చర్యలు కూడా తీసుకుంటుంది అన్నారు. రైతు బజార్ల ద్వారా నాణ్యమైన కందిపప్పు, బియ్యాన్ని రాయితీ పైన ప్రజలకు అందిస్తున్నామని తెలిపారు. గత ప్రభుత్వం ధాన్యం సేకరణ పేరిట సివిల్ సప్లై కార్పొరేషన్ నుంచి 39,550 కోట్లు అప్పు చేసిందన్నారు. అయితే రుణం తెచ్చిన జగన్ ప్రభుత్వం రైతుల బకాయిలు మాత్రం చెల్లించలేదన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక రైతులకు బకాయిలు చెల్లిస్తోందన్నారు. గత ప్రభుత్వం మార్చి, ఏప్రిల్ నెలలో ధాన్యం సేకరణ చేసిందని, ఆ బకాయిలు కూడా చెల్లించకుండా రైతులు ఇబ్బందులకు గురి చేస్తుందన్నారు మాజీ మంత్రి పితాని సత్యనారాయణ. రబ్బీ పెట్టుబడి సొమ్ములు రాక, బ్యాంకు రుణాలు వాళ్ళు కట్టలేక, ప్రస్తుతం పెట్టుబడి పెట్టలేక రైతులు అవస్థలు పడుతున్నారన్నారు. ఇక ఈ సమస్యను ముఖ్యమంత్రి చంద్రబాబు, పౌర సరఫరాల శాఖ మంత్రి అయిన నాదెండ్ల మనోహర్ దృష్టికి కూడా తీసుకెళ్లామన్నారు. ఇక వెంటనే వాళ్ళు స్పందించి ఇప్పటికే 1000 కోట్లు విడుదల చేయగా, ఇక తాజాగా మిగిలిన బకాయిల్ని కూడా చెల్లిస్తున్న విషయాన్ని కూడా గుర్తు చేశారు.